హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. Advance happy new year, advance happy new year. Happy అని అయితే లేము, బట్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. హ్యాపీ అస్సలే లేము, ఎందుకంటే 2024, 2025 ఎప్పుడు మర్చిపోలేని సిచ్యువేషన్ మాది. ఎప్పటికంటే ఎప్పుడు మర్చిపోలేము. సో అందుకనే అంటున్నట్టు 2024, 2025 మాకు అంతా బ్యాడే, ఏ మాత్రం మంచిగా జరగలేదు. అన్నయ్య లేడు, 2 ఇయర్స్ బ్యాక్ అన్నయ్య లేడు, 1 ఇయర్ బ్యాక్ అమ్మ లేదు, ఇంకొక తమ్ముడు కూడా లేడు. సో మాకు అన్ని దుఃఖాలే మిగిలిచిపోయినాయి ఇయర్స్ అయితే. ఎప్పటికీ మర్చిపోలేని అంటున్నాయి అంటే ఈ 2 సంవత్సరాలు అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేము, జీవితకాలం మేమైతే మర్చిపోలేని దుఃఖాలు అవుతున్నాయి అన్నట్టు. సో ఈ 2026 అయినా మా బతుకులోకి కొంచెం సంతోషం వస్తే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో అవే బ్యాడ్ మెమరీస్, అవే దుఃఖాలు, అవే ఏడుపులు, అవే నొల్లీలు. సో అందులోకి అయితే ఇంకా బయటికి రాలేదు. సో ఈ సంవత్సరమైనా కొంచెం బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నాతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అందరు బాగుండాలి. సో అనుకున్న కోరికలన్నీ తీరాలి, అందరు బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలి. మీరు బాగుంటే ఆటోమేటిక్గా నేను కూడా బాగుంటా అని నాకు అనిపిస్తుంది. సో మీకు 2025లో బ్యాడ్ మెమరీసా, గుడ్ మెమరీసా ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకంటూ 2025లో ఏం లేవు గుడ్ మెమరీస్. లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అది మీతో కూడా షేర్ చేసుకుంటా. బట్ గుడ్ న్యూస్ కాస్త మళ్ళీ బ్యాడ్ న్యూస్ అయిపోయింది. అందినట్టే అంది చేతికి, మళ్ళీ దొరకకుండా చేజారిపోయింది. మళ్ళీ ఈ 2026లో అది దక్కాలని మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నా నేను. ఈ 2026లో నాకు అది మాత్రం దొరికితే చాలు, నాకు ఇంకేమద్దు, అది ఒక్కటి ఉంటే చాలు, జీవితకాలం హ్యాపీగా బతికేస్తా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో నా కోరిక అది, ఈ 2026లో అది నాకు ఖచ్చితంగా కావాలి, నెరవేరాలని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో బాధ అయినా దుఃఖమైన అన్నీ ఏదైనా నాకు షేర్ చేసుకునేది ఒకటి, అది నాకు కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మీరు కూడా నాకు బ్లెస్ చేయండి. ఖచ్చితంగా నేను అనుకున్న కోరిక అయితే నెరవేరాలని. కొన్ని రోజులు వెయిట్ చేసినా సరే నాది నాకు కావాలని ఖచ్చితంగా అనుకుంటా. అందులో ఒక్కదాన్ని అన్నట్టు అదొక్కటి ఉంది. 2 మంత్స్ బ్యాక్ గుడ్ న్యూస్ కాస్త మళ్ళీ బ్యాడ్ న్యూస్ అయింది. చేతులారా నేనే చెడగొట్టుకున్నా. ఆ చెడగొట్టుకుంది మళ్ళీ 2026లో నాకు నా దగ్గరికి రావాలి, అంతే. ఇది ఒక్కటైతుంది. సో ఈ 2025లో నాకు అంతా బ్యాడే.
చూద్దాం ఈ 2026 ఎలా ఉంటుంది, గుడ్గా ఉంటుందా బ్యాడ్గా ఉంటుందని. ఆల్మోస్ట్ గుడ్డే కావాలి, బ్యాడ్ అయితే కావద్దు. ఈ సంవత్సరమైనా నేను అనుకునే రీచ్ కావాలి, నాకు అనుకున్నది కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీ లైఫ్లో కూడా కావాలి. సో ఇదేంటంటే పొద్దు పొద్దున్నే మార్నింగ్ వీడియో అన్నట్టు. ఈ సంవత్సరం ఎలాగో అయిపోతుంది కదా, సో కొంచెం మెమరీస్ ఉంటుందని చెప్పేసి కొంచెం పొద్దు పొద్దున్నే తీసేసిన వీడియో. చాలా చాలా రోజుల కొంచెం లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తలేను నేను. ఈ మధ్యన ఒక రెండు మూడు, ఈ వారంలో ఒక రెండు మూడు వేసిన వీడియోలు, ఫుల్ వీడియోలు. ఇక్కడ పొద్దు పొద్దున్నే నేనైతే చాయ్ తాగుతున్నా, పిల్లలు అయితే ఇంకా లేవలేదు. నా పని అయితే కంప్లీట్ అయింది, చాయ్ని అయితే తాగుతున్నా. నాకెందుకో పని కంప్లీట్ కాగానే ఫస్ట్ ఫస్ట్ నేను చాయ్ చాలా తగ్గించిన, కానీ పొద్దు పొద్దుగానే చాయ్ తాగడం అలవాటు. కొంచెం నేను లేచి నేను ఫ్రెష్ అప్ అయినాక కొంచెం చాయ్ తాగితే నా మనసు ఎంతో హాయిగా ఉంటుంది, తృప్తిగా. ఎంత బాధ అయినా ఎంత దుఃఖమైనా కొంచెం అంత చాయ్ తాగితే I'm happy, super అన్నట్టు. చాయ్ పడితే మైండ్ ఫ్రెష్ అయిపోతుంది నాకు, అది అలవాటు అయిపోయింది. ఇక సాయంత్రం అయితే టీ తాగడం అయితే మానేసిన, ఆల్మోస్ట్ మానేసిన. ఎందుకంటే టీ తాగితే మంచిది కాదని చెప్పేసి కొన్ని కొన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈ 2025లో అయితే నేను చాయ్కి బాయ్ బాయ్ చెప్పేసిన. సాయంత్రం చాలా తక్కువ, ఎప్పుడో ఒక్కసారి తప్ప చాలా తక్కువ అయిపోయింది. ఎప్పుడో ఒక్కసారి కూడా బంద్ చేయాలి. సో పొద్దు పొద్దున్న అయితే తాగడం అయితే అలవాటు. ఇదైతే మరి మర్చిపోను, కొంచెమైనా సరే తాగేసేయాలి. ఇక్కడ నేను ఛాయ్ తాగుతుంటే ఏంటంటే సిద్ధు మంచాల వండుకొని నవ్వుతుండు నేను ఛాయ్ తాగుతున్నా అని చెప్పేసి. మా సిద్ధుని అంటే మా సిద్ధుని ఇక నేను ఛాయ్ తాగుతున్నా మీరు ఇంకా లేస్తలేరు అని చెప్పేసి నేను కొద్దిసేపు ఆట పట్టించుకుంటే నేను ఛాయ్ తాగుతున్నా. ఇక్కడ ఆలు కర్రీ చేస్తున్నా. యాక్చువల్లీ సొరకాయ కర్రీ చేద్దామని అనుకున్నా, పచ్చిమిర్చి లేకుండే, నేను తేవడం మర్చిపోయినా. ఇక ఎలాగో ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి ఆలు కర్రీ అయితే చేసేసిన. ఆలు కర్రీ చేసిన ఇక్కడ నేను టిఫిన్ కూడా పెట్టుకుంటున్నా, నేను పనికి వెళ్దామని చెప్పేసి టిఫిన్ కూడా పెట్టుకుంటున్నా. మేము ఈ మధ్యలో బావి పనికి వెళ్తున్నాం కదా, అందుకనే కొంచెం పొద్దునే వెళ్తున్నా అన్నట్టు పనికి. కొంచెం ఎర్లీ మార్నింగ్ లేసుడు అవుతుంది అంతే. గొంతు కూడా అందుకనే పోయింది, చలికి అటు తిరుగుడు ఇటు తిరుగుడు, దానికి దీనికి అన్నట్టు పోయింది. సో ఇక్కడనైతే నేను టిఫిన్ పెడుతున్నా. టిఫిన్ కర్రీ వచ్చేసి ఆలు కర్రీ. నేను టిఫిన్ పెట్టేసి చూస్తున్నా అన్నట్టు. ఇంకా మా సార్ వస్తలేడని చెప్పేసి పొద్దున్న లేచి అయితే హోటల్ దగ్గరికి వెళ్ళిండు ఛాయ్ తాగడానికి. మా పాలు ఏంటంటే ఈరోజు అనుకోకుండా పొద్దున్న వచ్చేసినాయి. ఏంటంటే రోజు నేను పనికి వెళ్ళినాక పాలు వస్తున్నాయి, ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే పాలు వచ్చినాయి. పాపం నాకు కూడా అనిపించింది చెప్దాం అనుకున్నా కానీ ఎప్పుడు చెప్తలేను. కానీ ఈరోజు పొద్దున్న నేను డోర్ వేసేసి వంట చేసుకుంటున్నా. సో చలి పెడుతుంది, నేను ఒక్కదాన్ని లేచిన చెప్పేసి పిల్లలు కూడా లేవడానికి వీలు కాదు కదా. ఏ సౌండ్ లేకుండా నా పని నేను నిమ్మలంగా చేసేసుకున్నా అన్నట్టు, వాళ్ళకి ఏ డిస్టర్బ్ కాకుండా చేసేసుకున్నా. ఇక్కడ నేను కర్రీ పెట్టుకున్న వాళ్ళకు కూడా టిఫిన్ బాక్స్లో కర్రీ వేసి ఆ బౌలన్నీ బయట వేసేసిన అన్నట్టు తోమడానికి. సో మేమైతే ఇలా పాలు పక్కకు పెట్టేసి, కొన్ని పాలు పెట్టేసి, కొన్ని చాయ్ పెట్టుకొని, టిఫిన్ అయితే రెడీ చేసుకొని మేమైతే పనికైతే బయలుదేరిపోయినాము. సో ఈ సంవత్సరం పని ఇలా ఇలా ఉంది. పోయిన ఇయర్ కూడా ఇదే సంవత్సరం పనికి వెళ్ళిన, కానీ పోయిన సంవత్సరం ఏంటంటే నేను చాలా ఏడ్చిన. న్యూ ఇయర్ రోజు 31st రోజు నేను చాలా అంటే చాలా ఏడ్చిన. ఆ ఏడుపు కంటిన్యూగా సంవత్సరం మొత్తం కొనసాగించిన. ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా. సో ఈ సంవత్సరమైనా ఏడవకుండా హ్యాపీగా ఉండాలి, ఉండాలి. నేను హ్యాపీగా ఉండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి, అంతే. సో ఏడవద్దు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఏడవద్దు అన్నది ఒకటి గట్టిగా ఫిక్స్ అయిపోయినా. ఈ 2026లో నేను అతిగా వదిలిపెట్టేది ఏమైనా ఉందా అంటే ఏడుపు ఒకటి వదిలిపెట్టేసేయాలి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఏడవద్దు. ఏడుస్తే మనం ఇంకొకరికి అలసైపోతాం. ఏడవకుండా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి నన్ను నేను స్ట్రాంగ్గా చేసుకోవడానికి ట్రై చేసి నేనైతే ఏడుపు అయితే ఆఫ్ చేసేసిన. ఏడవను అసలు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఏడవను, మాట ఇచ్చిన కాబట్టి ఏడవను. సో ఇక మేము చేసే బావి పని ఇది. అక్కడ బావిలో ముగ్గురు ఉన్నారు, పైన ఇద్దరం ఉన్నాము, మొత్తం ఐదుగురం పని చేస్తున్నాము. ఇక్కడ బావి పని అంటే చాలా రిస్క్. ఎంత రిస్క్ అంటే అంత రిస్క్, ప్రాణాలతో చెలగాటం ఆడడం అన్నట్టు. సో ప్రాణంతో చెలగాటం ఆడడం బావి పని అంటే అలా ఉంటుంది. అలాంటి పనికి వెళ్తున్నాం, ఏ పని ఉంటే ఆ పని చేసుకోవాలి కదా. సో బతకడానికి ఏదైనా పర్వాలేదు, తప్పు చేయకుండా బతికితే చాలు. ఈ మధ్యలో నేర్చుకున్న నీతి ఇది అన్నట్టు, ఏ తప్పు చేయకుండా బతికితే చాలు. బాయ్.